Preview.
అందరికీ జై భీమ్. నేను మీ పిల్లి సుధాకర్, జాతీయ మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇటీవల అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి ఎస్సీ వర్గీకరణని మార్చిలో మరొకసారి అసెంబ్లీ పెట్టి దాన్ని చట్టబద్ధత కల్పిస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మేము ఒకటే సూటిగా చెప్పాల్సుకున్నాం మాలలుగా, ఈరోజు ఎంఆర్పిఎస్ ఓపెన్గా మాదిగలు మొత్తం కూడా బీజేపీ ఓటేయాలని చెప్పి బీజేపీ ఓటేయించుకున్న పరిస్థితి మీకు అందరికీ తెలుసు. మాలలు మొత్తం కూడా అన్ని పార్టీలు పక్కపెట్టి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రాజ్యాంగాన్ని రక్షించుకునే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామం తిరిగి మీకు ఓట్లు వేయించి సీట్లు ఇవ్వడం జరిగింది. ఓట్లు వేయించి సీట్లు ఇచ్చిన వాళ్ళను సీట్ల కింద తొక్కి అణచివేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదే ఓట్లేనటువంటి మాదిగ సోదరులనేమో నెత్తి మీద పెట్టుకుని ఈరోజు వర్గీకరణ పేరుతో మొత్తం మీరే చేస్తున్నట్టుగా, ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయనట్టుగా చేస్తున్నారు. మోడీ గారు దీన్ని తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేస్తే, ఆ ఎక్స్పోజ్ చేసినటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా ఈ వర్గీకరణ ఊసేలేదు. మీ పక్కనున్న రాష్ట్రంలో ఏదైతుందో ఎంఆర్పిఎస్ ఆవిర్భవించినటువంటి ప్రకాశం జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా వర్గీకరణ మీద ముందుకు పోనటువంటి పరిస్థితి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అంత పర్సనల్ ఎందుకో, మాలల మీద అంత కసి ఎందుకో అర్థం కావడం లేదు. ఈరోజు షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ పేరుతోటి ఈరోజు మొత్తం కూడా అబద్ధాల తడకలో ఈరోజు దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టడం, అది పేరుకు మాత్రమే షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ లెక్క ఉంది. మొత్తం అంకెలు కానీ సంఖ్య కానీ మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు తనే మొత్తం అన్నీ మాలల్ని మొత్తం అణచివేసేటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ రోజు ఒకసారి గమనిస్తే షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో కూడా మొత్తం కూడా ఏదైతే మాకు ఉన్నటువంటి హక్కులు అవుతున్నాయో వాటి మొత్తం కూడా కొల్లగొట్టబడింది. ఈ రోజు సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏదైతే ఉందో ఆ గైడ్ లైన్స్ కు వ్యతిరేకంగా వెనుకబడ్డ కులాలను గుర్తించి శాస్త్రీయంగా వర్గీకరణ కోసం రాష్ట్రాలకు అనుమతిస్తున్నామని చెప్పినటువంటి సుప్రీంకోర్టు యొక్క న్యాయస్థానం యొక్క ఆదేశాలను కూడా ఈరోజు బేఖాతరు చేసి జనాభా పరంగా ఈరోజు రిజర్వేషన్లు పంచేటువంటి కుట్ర చేస్తున్నారు. ఆ జనాభా పరంగా కూడా ఈరోజు మొత్తం మాలలు తక్కువ చేసి మొత్తం ఎస్సీలను మొత్తం తక్కువ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇటువంటి కుట్రలు బంద్ చేయాలి. నీకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటే నీ వ్యక్తిగత తీసుకో, కానీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి మాలల్ని అణచివేసేటువంటి కుట్రలు చేయొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరించదలుచుకున్నాం. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారు దీన్ని తప్పకుండా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే గతంలో కూడా ఇట్లే చేసినటువంటి వ్యక్తులను కూడా తరిమి కొట్టినటువంటి చరిత్ర మాలలకు ఉంది. అది గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు రిపోర్ట్లో కూడా మొత్తం కూడా ఏ అయితే ఇచ్చినటువంటి 199 పేజీల రిపోర్ట్ ఏదైతుందో అది ఇంతవరకు బయట పెట్టినటువంటి పరిస్థితి. షమీమ్ అఖ్తర్ గారు ఏం చెప్పిండు? మాలలు దోచుకున్నారని చెప్పి ఏదైతే బయట ప్రాపగండం చేసిండో అది నిజంగా దోచుకున్నట్టు కనబడుతుందా, లేదా మాదిగలు వెనకబడ్డట్టుగా అలా కనబడుతుందా? అన్ని రిపోర్ట్లు చూపించారు కదా. ఏ రిపోర్ట్ బయట పెట్టకుండా కేవలం మాదిగల మెప్పు కోసం, ఈరోజు మోడీ చంద్రబాబు మెప్పు కోసం బీ టీమ్గా బీజేపీకి రేవంత్ రెడ్డి పనిచేయడం అనేది నిజం కూడా సిగ్గు చేటు అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పాల్సుకున్నాం. అంతేకాకుండా రోస్టర్ విధానం మొత్తం కూడా ఈరోజు షమీమ్ అఖ్తర్ ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లో రోస్టర్ విధానంలో మాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఎంతో దుర్మార్గం. ఈ రోజు మాలల సామాజిక వర్గాన్ని మొత్తం అంతం చేయాలని చెప్పి, నిర్వీర్యం చేయాలని చెప్పి, దాని యొక్క మూలాలు మొత్తం తీసేయాలని చెప్పి ఈరోజు షమీమ్ అఖ్తర్, రేవంత్ రెడ్డి గారు అలాంటి టీం మొత్తం కూడా ఈరోజు మందకృష్ణ మాదిగ తొత్తుగా మారి పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. దానివల్ల మీకు వచ్చేది ఏందో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ దీనికి నష్టం తీసుకొస్తారు, నష్టపోయేటట్టుగా మాలలు పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. వాస్తవాలను చెప్పాలి, వాస్తవాలను ముందు పెట్టాలి, వాస్తవాల ప్రకారం అన్ని రకాలు జరగాలి. ఈ 20% ఎస్సీలు ఉంటే ఈరోజు 18% అని చెప్పడం జరిగింది. 20%లో ఎస్సీలు ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా మీరు రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు కేవలం 18% అని చెప్పి 15%మే ఈరోజు రిజర్వేషన్లు వర్గీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మీరు తమిళనాడు తరహాలో, ఇతర రాష్ట్రాల కర్ణాటక తరహాలో మీరు రిజర్వేషన్ పెంచండి, తర్వాత పంచే విషయం తర్వాత ఆలోచిద్దాం. ఈ పెంచకుండా పంచేటువంటి కుట్ర అవుతుందో ఇది మాలల్ని మొత్తం కూడా తొక్కేటువంటి ప్రయత్నం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా మాల జాతి బిడ్డలకు, అన్నలకు, అమ్మలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మాల జాతి అస్తిత్వం దెబ్బతింటుంది, మాల జాతి మొత్తం నిర్వీర్యమైపోతుంది, మాల జాతి భవిష్యత్తులో ఉండకుండా పోతుంది. ఆ రకమైన కుట్రలకు ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెరలేపిండు. దయచేసి మనం అప్రమత్తంగా ఉండకపోతే రేపు మార్చిలో ఏదైతే చట్టం తీసుకొస్తా అని చెప్పి ఈరోజు ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే విధంగా మాలలు మొత్తం కూడా ప్రత్యక్ష పోరాటాలు, ఏదో వాట్సాప్లో, ఫేస్బుక్లో టైప్ చేసుకుంటా, చాటింగ్ చేసుకుంటా చేస్తే ఉద్యమాలు కావండి. ఖచ్చితంగా రోడ్ల మీద రావాలి, ప్రత్యక్ష పోరాటాలు సిద్ధం కావాలి. అవసరమైతే మిలిటరీ తరహా ఉద్యమాలకు కూడా మాల మహానాడు కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే భవిష్యత్తులో పిల్లలు రోడ్ల మీద అడక్కతినే పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగం వచ్చిన మాల వ్యక్తిని మనం భవిష్యత్తులో సన్మానాలు చేసుకున్నటువంటి పరిస్థితికి దాపురించేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. దయచేసి ఆలోచించండి. మాలల అస్తిత్వం కోసం కలిసి పనిచేద్దాం. రేపు భవిష్యత్తులో ఎవరు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర పార్టీలు ఏ పార్టీలు కానీ ఎవరు మద్దతు ఇచ్చినా, మనల్ని విడగొట్టాలని చూసినా, రాజ్యాంగానికి తూట్లు పొడచాలని చూసినా వారి యొక్క పతనానికి, వారిని బొందపెట్టడానికి మాలలు ఒక్కొక్క అడుగేసి కంకణబద్ధులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్.